హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది ఉగాది రోజు మొక్కలు నాటే మహాయజ్ఞానికి అంకురార్పణ జరిగిందండి. దానికి కారకులు కాటవరం గ్రామానికి సంబంధించిన రమేష్ గారండి, చిట్టూరు రమేష్ గారు. ఆయన ఏంటంటే ఈ కాటవరంలో మొత్తం కూడా ఈ రోడ్ల అభివృద్ధి చేయడానికి వెడల్పు చేసిన కారణంగా మొక్కలన్నీ తీసేయడం జరిగిందండి. కాబట్టి మొక్కలు నాటించాలని ఆయన తలపెట్టారండి. ఒక ఆయన మొక్కల్ని ఆ ఫ్రీగా ఇచ్చారంట. అసలు పదిహేను వందల రూపాయలు విలువ చేసే మొక్క అంటండి ఒక్కొక్కటి. Forest officer, retired forest officer అంటండి, ఆయన పెంచుతున్నారంట. ఆయన మీరు జాగ్రత్తగా మొక్కలకి నీళ్ళు పోసి పెంచితే నేను ఇస్తానని చెప్పారంటండి. అయితే ఈయన గొయ్యికొచ్చి ఆరు వందల రూపాయలు ఖర్చు, అంటే అది వేయడానికి గొయ్యి తీయడానికి ఒక మిషన్ ఉందండి. ఆ మిషన్కి అలాగా ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుందంటండి. అలాగా అసలు తీయించి ఈ విధంగా మొక్కల్ని వేయించడానికి ఆ ఉగాది రోజునే ఎంచుకున్నారండి. సాయంత్రం నాలుగు గంటలకి అందరినీ కూడా రమ్మన్నారు, నాలుగు ఐదు టైంకి. అయితే తక్కువ మంది రావడం జరిగిందండి. చెప్పాలంటే ఆయన ఇన్వైట్ చేయడం అయితే ఒక యాభై మందినైనా ఇన్వైట్ చేసి ఉంటారు. మేమందరం వచ్చేసరికి ఒక పదిహేను మంది ఉండుంటామండి. అంటే ఆ అదృష్టం మాకే దక్కిందేమో. పిల్లలు కూడా చూడండి ఎలా వేస్తున్నారో. ఆ మొక్కని ఫస్ట్ నేను వేయడం అంటే ఆయన నన్ను వేయమన్నారండి. ఫస్ట్ మొక్క నీ చేత వేయిస్తానమ్మా అన్నారు. అది కూడా ప్రకృతి ఇచ్చిన అదృష్టంగా కూడా భావించానండి దాన్ని. అలాగే మా ప్రతి ఊర్లోనూ కూడా, అంటే మా మునికోడల గ్రామం, అలాగే కాతేరు గ్రామం, తర్వాత కొన్ని ఊళ్ళ ఊళ్ళల్లో ఇలాగ మొక్కలు వేయించేలాగా చర్య తీసుకోవాలి, అందరినీ అవేర్ చేయాలి అయితే అనుకుంటున్నానండి. అంటే ఈ ఊర్లో ఈయనైతే వేయించారండి, దాని పోషణ కూడా చూసుకుంటారు. అలాగే ఏటుపట్టి గ్రామంలో మొత్తం వేయడానికి ప్రతి గ్రామంలోనూ కూడా ముందుకొచ్చి, అంటే ఎంతో కొంత ఇంటి నుంచి ఎంతో కొంత ఇస్తే ప్రతి గ్రామంలోనూ కూడా, అంటే రోడ్డుకి అటు ఇటు వేయించాలంటే అవ్వట్లేదంటండి. ఎందుకంటే ప్లేస్ లేదంట, అసలు ఖాళీయే లేదంటండి. రోడ్డుకి అటు ఇటు వదిలి రోడ్డు వేయడం అయితే జరగలేదంట. అసలు మధ్యలో డివైడర్స్ మధ్యలో ఉన్న ప్లేస్లో అయినా వెయ్యాలని ఆయన అనుకుంటున్నారు. అయితే ప్రతి ఊరి నుంచి కూడా చందా కింద వేసుకుని, అంటే మొక్కని ఆ గొయ్యి తవ్వించి అది వేయడానికి ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుందంటండి. అది ఇచ్చినట్లయితే ప్రతి ఊర్లోనూ కూడా వెయ్యాలని అయితే ఆయన అనుకుంటున్నారండి. ఎవరైనా ముందుకొచ్చి, అంటే ఆ ఊర్లో ప్రతి ఊర్లోనూ కూడా ఒకళ్ళు ముందుకొచ్చి ఈ బాధ్యత తీసుకుని కలెక్షన్ చేసినట్లయితే ఈ మొక్కలు నాటే కార్యక్రమానికి ఆయన అయితే బాధ్యత తీసుకుని వేయించుతానని అంటున్నారండి. అంటే మొక్కకు వచ్చి ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ విధంగా అయితే ఆయన చేస్తానంటున్నారు. కాబట్టి ఇది చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కాటవరం గ్రామంలో రమేష్ గారిని సంప్రదించి మీరు అలాగా ఆయనకి చెప్పొచ్చండి. ప్రతి ఊర్లోనూ కూడా ఇలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇనిషియేషన్ తీసుకోండి. మనకి ప్రతి దానికి కూడా చాలా ఖర్చు పెడుతున్నాం, కానీ మన పిల్లలు, మనవలు, ముని మనవలు వాళ్ళకి ఆస్తులు ఇవ్వడమే కాదండి, ఆస్తులు ఇచ్చినా కూడా మంచి ఆక్సిజన్ కూడా వాళ్ళకి అవసరం చక్కగా బ్రతకడానికి. మన తాతలు వేసిన చెట్లని మనం ఎంజాయ్ చేసాం, మన తరంలోనే వాటిని కొట్టేయడం కూడా జరిగిందండి రోడ్ల అభివృద్ధి నిమిత్తం. కాబట్టి మనం మన ముత్తాతల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మళ్ళీ మనం వేసినట్లయితే మన మనవలు ముని మనవలు కూడా హాయిగా జీవించడానికి ఈ భూమి మీద ఆక్సిజన్ అనేది ఉంటుందండి. అలాగే నీడగా కూడా ఉంటుంది. ఎప్పుడైనా సరే మొక్కలు వేసినప్పుడు ఆ ప్రాంగణం అసలు అలా చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందండి. అలాగే మొక్కలు వేసిన తర్వాత ప్లాస్టిక్ సంచులు ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఏరించేయమన్నాను. ఆయనతో చెప్పానండి, మీరు ఎన్ని మొక్కలు వేస్తే అన్ని సంచులు నా రీసైక్లింగ్ యూనిట్కి రావాలండి, వాటిని శుభ్రంగా గోదావరిలో కడిగించేసి ఆరబెట్టి మీరు నాకు ఇవ్వాలి అని చెప్పాను. అలాగే అని చెప్పారండి ఆయన. ఈ రోజైతే అలాగా ఒక తొమ్మిది మొక్కలను అయితే నాటడం జరిగిందండి. చాలా బరువుగా ఉన్నాయి అవి. పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. కొంతమంది మా మావయ్య గారి పిల్లలండి, మావయ్య గారి మనవలు వాళ్ళు వచ్చారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వచ్చారండి. అందరం చాలా సరదాగా వేసాము. ఆ పిల్లలు మొక్కలే వేస్తుంటే ఆ కార్యక్రమంలో వాళ్ళు చాలా ఎంజాయ్ చేశారండి ఓ రకంగా. అంటే నాకు కూడా భలే హ్యాపీ అనిపించింది. చిట్టి చేతులతో కూడా మొక్కల్ని నాటడం అయితే జరిగిందని చాలా హ్యాపీగా అనిపించిందండి. నిజంగా వాళ్ళు పూర్వజన్మలో ఏ పుణ్యమే చేసుకుని ఉంటారండి, అందుకే ఈ యజ్ఞంలో వాళ్ళు కూడా పాల్గొన్నారని నేనైతే ఫీల్ అయ్యానండి. అలాగా వాళ్ళు అసలు మొక్కల్లో ప్రతి మొక్కకి నీళ్ళు పోసారు, ప్రతి మొక్కకి మట్టి వేసారండి ఎంతో కొంత. అలాగే నేను అక్కడే పక్కన మునికోడల్లో స్టార్టింగ్లో వేశాను కదండి, అందులో ఒక పద్నాలుగు మొక్కలు మిగిలిన వాటికి కంచెలు కట్టించడం, నీళ్ళు పోయించడం చేస్తున్నాను కదా. ఈరోజు ఈ ట్యాంక్తో ఆ ఉగాది రోజు ఈ రోజున అక్కడ నీళ్లు మేము కూడా పోయడం జరిగిందండి. చాలా సరదాగా గడిచింది అసలు ఉగాది. ప్రొద్దుట పూజ చేసుకుని ఉగాది పచ్చడి నైవేద్యం పెట్టుకొని ఇంటి దగ్గర, తర్వాత ఈ మొక్కలు వేసే కార్యక్రమం అసలు ప్రకృతికి సంబంధించింది కదండి ఈ మొక్కలు వేయడం. మళ్ళీ ఈ మొక్కలు వేసి ఇంటికి వచ్చిన తర్వాత ప్రకృతికి వేప మొక్కకి అలాగే తులసి మొక్కకి కూడా పూజ చేసుకోవడం జరిగింది. మీరు అందులో పెట్టాను కదండి వేరే దానిలో. ఈ విధంగా వీళ్ళు ఈ మొక్కలకి కూడా మునికోడలి అలాగే కాటవరం పక్క పక్కనేనండి. కాటవరం ఎండింగ్ మునికోడలి స్టార్టింగ్ కదండి. కాటవరం ఎండింగ్ ఇటువైపు నుంచి వేశారు, నేనేమో కాటవరం మునికోడలి స్టార్టింగ్లో ఇటువైపున వేసాను. మన చిన్న మొక్కలేండి, అందులోనూ అవి పాపం ఆ మధ్య కొంచెం పట్టించుకోక అవి డల్ అయినాయి, కొంచెం మళ్ళీ చిగురిచ్చి బాగున్నాయండి. రోజు కూడా పోయిస్తున్నాను.
ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలండి. ఎవరికి వాళ్ళు ఆ మొక్కలన్నీ తీసేశారు, కాలం మారిపోయింది, ఆ రోజులు బాగుండేవి అనుకుంటే ఎలాగండి? ఆ రోజులు ఎందుకు బాగున్నాయి, వాళ్ళు ఆచరించిన విధానాలు ఏంటి, మన తాతలు ఏ విధమైన విధా విధి విధానాలు ఆచరించారు, అవన్నీ కూడా మనం ఒకసారి గుర్తించుకుని అవి చేయడానికి ఒక అడుగు ముందుకు వేద్దామండి. ఎవరికాళ్ళు మనకెందుకులే మనకెందుకులే అనుకుంటే ఏమీ చేయలేము. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్క వేయడం కాదండి, దాన్ని పెంచి పోషించాలి. మొక్క వేయడం, తెచ్చి గొయ్యి తవ్వి అది వేయడం ఒక ఎత్తు అయితే, అసలు దాన్ని మనం అలా వాటరింగ్ ఇవ్వడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కానీ అలా చూసినప్పుడు ఆ మొక్కలు పెరిగి పెద్ద అయిన తర్వాత వాటిని చూస్తే వచ్చే ఆనందం అది అసలు మాటల్లో కానీ అసలు ఏ ఎందులోనూ కూడా చెప్పలేనిదండి, కొలవలేనిది, డబ్బుతో కొలవలేనిది. అది మనం ఎప్పుడైనా మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, మనం ఏదైనా ఒక మొక్క వేసినట్లయితే అది కొంచెం పెద్దదే ఒక పువ్వు పూసినా కూడా మనకి ఎంతో ఆనందం వస్తుందండి. బయట ఎన్ని పువ్వులు కొనుక్కున్నా వాటిని చూసినప్పుడు ఆ ఫీల్ రాదు. మనం పెంచిన మొక్క చిన్న పువ్వు పూసినా సరే దాన్ని తీసుకొచ్చి దేవుడికి పెట్టుకుంటే ఆ వచ్చే ఆనందం అతీతం అండి. అది అది ఎంజాయ్ అనుభవించిన వాళ్ళు మాత్రమే అది చెప్పగలరు. అది మీ అందరికీ కూడా తెలుసు. ఈ విధంగా అక్కడికి వచ్చిన రైతులు ఎవరైతే వేయడానికి వచ్చారో, చూడడానికి వచ్చారో వాళ్ళందరూ కూడా తలో మొక్క కూడా తీసుకుని, మా పెద్ద మావయ్య గారు అబ్బాయి అండి కృష్ణబావ, అలాగే చిన్ని, వీళ్ళందరూ కూడా వచ్చారండి. ఆ కిఫీ డాక్టర్ గారు వాళ్ళ నాన్నగారు అంటండి, ఆయన వచ్చారు. బాబీ గారు అని ఒక ఆయన వచ్చారండి. దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చారు కొంతమంది. మేము వేరే ఊరు నుంచే కదండి. అంటే ఎవరైతే ఈ కార్యక్రమం ఇష్టం ఉందో వాళ్ళందరూ అయితే పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అంటే ఇష్టం ఉండడం, సౌలభ్యం కుదిరిన వాళ్ళు, పిలిచిన వాళ్ళందరికీ కూడా ఏదో మనకి ఉగాదికి ఎంగేజ్ అయ్యి ఉంటారు కదండి వే వేరే వేరే పనుల్లో, అందుకు కూడా రాకపోయి ఉండొచ్చు. కాకపోతే నిజంగా చెప్పాలంటే ఇంతటి మహాయజ్ఞంలో పార్టిసిపేట్ చేయడానికి కూడా నిజంగా అదృష్టం ఉండాలండి. అంటే యజ్ఞయాగాదులు ఇవన్నీ కూడా ఎందుకు చేస్తామంటేనండి, పంచభూతాలని శాంతింప చేయడం కొరకు, ఆ పంచభూతాలకి మంచి జరగాలని సుగంధ ద్రవ్యాలు ఇవన్నీ వేసి మనం రకరకాలు వేసి చేయడం అనేది కారణం అదేనండి. కాబట్టి ఈ మొక్కలు వేయడం అనేది కూడా చాలా మంచి యజ్ఞంతో కూడిందండి. మీరు ఎప్పుడైనా సరే రోడ్డు మీద ఇలాంటి మొక్కలు ఎవరైనా వేసినట్లయితే, ఎప్పుడైనా నీళ్లు పోయాలనిపిస్తే అసలు కారులో పట్టుకెళ్ళి ఒక నాలుగు మొక్కలకు నీళ్లు పోసినా కూడా మంచిదేనండి. అది అసలు మనం భూమాతకి దాహం తీర్చిన వాళ్ళం అవుతాము. ఆ విధంగా ఆలోచించండి. అసలు ఈ మొక్కలు వేయడం మనకు ఒక్కళ్ళకే కాదండి, ఆక్సిజన్ అందడం కాదు, సకల ప్రాణవాయువులు కూడా, సకల జీవులు కూడా, జీవులకి కూడా ప్రాణవాయువు అనేది మొక్క అందిస్తుంది. అలాగే మనకి మనం గూళ్ళు కట్టుకుంటున్నాం, అలాగే చెట్టు కూడా ఎన్నో పక్షులకి గూడునిస్తుందండి. అసలు ఆ ఫీలే వేరు. కాబట్టి నేచర్ ఇచ్చే ఆనందం అసలు మనం మాటల్లో చెప్పలేం, మీ అందరికీ తెలుసు అనుకోండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి.
ఇలా మొక్కల్ని వేయడానికి ట్రై చేయండి. ఈరోజు నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఉగాది రోజు ప్రకృతి నుంచి వచ్చే ఎన్నో రకాల వేపాకు, వే వేప పువ్వు, మనకి మామిడికాయ, ఇవన్నిటితో చింత చింతపండు అండి, అవన్నీ కూడా ప్రకృతిలో లభించే వాటితోనే మనం కలగలిపి ఒక పచ్చడి చేసుకుని తింటామండి. అలాగే ఆ ప్రకృతికి సంబంధించిన మొక్కని ఆయన రమేష్ గారికి ఈరోజు వెయ్యాలని అనిపించడం, అది చూడండి ఎంత అందంగా ఉన్నాయో. రేపు పెద్ద అయితే చాలా బాగుంటాయి కదండి. అంటే మధ్యలో ఈ మొక్కలంటండి బాగా పెద్దవి అయిపోవంటండి, అవి ఒక రేంజ్ వరకు అయ్యి అలా ఉంటాయంట. అంటే మధ్యలో వేయడానికి ఇవి అనుకూలంగా ఉంటాయంటండి, అందుకే అలా వేశారు. మిగిలినవి కూడా ఇంక వేయించేస్తా వేయించేస్తున్నారండి ఆయన ఆ రకంగా. అంటే ప్రతి ఊర్లోనూ కూడా ఏటుపట్టులో అలాగా అందరూ కూడా కొంచెం ఇనిషియేషన్ తీసుకుని ముందుకు వస్తే వేయించాలని అయితే ఆయన అనుకుంటున్నారు. వాళ్ళ ఊర్లో వాళ్ళ గ్రామం కాబట్టి ఆయన ఖర్చు పెట్టుకుని వేయించుకున్నారండి. మిగిలిన గ్రామాల్లో కూడా కావాలంటే మొక్కకి అలాంటి మొక్క వేయాలంటే ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుందంటే ఆలోచించండి ప్రతి ఒక్కళ్ళు కూడా. కొంచెం ఆర్థిక స్థితిగతులు బాగున్న వాళ్ళు, వేరే ఊర్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు బెటర్గా ఉన్నవాళ్ళు, వాళ్ళ ఊరైతే కనుక వేరే ఊళ్ళల్లో దేశాల్లో జాబులు చేస్తున్న వాళ్ళు కూడా కొంచెం కంట్రిబ్యూట్ చేస్తే మన అందరం కూడా ఇలాగా వేయించుకోవచ్చు. అంటే మనల్ని చూసి వేరే వాళ్ళు ఆదర్శంగా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ సమిష్టిగా ఏదైనా పని చేసినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. చూడండి, చిన్నపిల్లలతో సహా మేము ఇలా ఎంజాయ్ చేస్తాం అనమాట. తప్పనిసరిగా మీ కామెంట్స్ ఏంటో కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. ఉంటానండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో.